సోరియాసిస్కి అద్భుతమైన చిట్కా అండి ఇది, చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా 50 గ్రాములు కొబ్బరి నూనె అండి, మంచి కొబ్బరి నూనె కొనుక్కొని తెచ్చుకోండి. అది ఒక గిన్నెలో వేసేసేయండి. ఇది స్కిన్ ఎలర్జీలు చాలా వాటికి ఇది మంచి రెమెడీ అనమాట. చూసారు కదా, ఇలా వేసేసిన తర్వాత పచ్చకర్పూరం అని చెప్పేసి ఒరిజినల్దండి ఇది అమ్ముతారు. ఇది కూడా ఒక చిన్న డబ్బాతో తెచ్చుకున్నాము. ఆ డబ్బాది అలా వేసేసేయండి. వేసేసి కలిపేసేయండి. కలిపేసి పొయ్యి మీద పెట్టండి. ఎందుకంటే కొంచెం వేడి చేస్తూ ఉంటే అది బాగా కరిగిపోద్దండి. పొయ్యి మీద పెట్టి వేడి చేస్తూ కాస్త కరగనివ్వాలండి. ముఖ్యంగానండి ఈ చిట్కా తల మీద వస్తుంది కదా ఇన్ఫెక్షను, స్కిన్ ఇన్ఫెక్షను, అలాంటి వాటికి బాగా పనిచేస్తుంది అనమాట. తల మీద ఆయింట్మెంట్లు అలాంటివి అప్లై చేయడం కష్టం కదా, ఈ ఆయిల్ అప్లై చేసేస్తానండి, చాలా తొందరగా మీకు రిజల్ట్ కనిపిస్తుంది. చూసారు కదా, వేడైపోయింది. వేడైపోయిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్కి మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళినానంటే ఆ ట్యాబ్లెట్లు సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయండి. మెయిన్ స్కిన్ అనేసరికి ఈ విటమిన్ ట్యాబ్లెట్లు ఎక్కువ ఇస్తున్నారు. ఈ విటమిన్ ట్యాబ్లెట్లు అసలు అవి యూస్ చేయకూడదు, అలాంటివి కూడా చూసుకోవాలి. మ్యాక్సిమం స్కిన్కి ఇంట్లోనే మంచి రెమెడీ చూసుకోవడం చాలా బెటర్ అనమాట. ఇది బాటిల్లో వేసింది, అది డైరెక్ట్గా అలా చెయ్యి ముంచేయకుండా స్పూన్తో తీసుకొని మనకి ఎక్కడైతే ఎలర్జీ ఉందో అక్కడ రాసుకుంటానండి. వారం రోజుల్లో తగ్గిపోద్ది. రోజులో 2-3 సార్లైనా రాసుకోవచ్చండి, తప్పేమీ లేదు, అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. Follow my channel for healthy and happy life అండి. సబ్స్క్రైబ్.